నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
ఏం ఊరండి ఇది? ఒకడిని నడి రోడ్డులో అడ్డంగా నరికి పారేసినా కూడా పట్టించుకోకుండా ఎవరి పనుల వాళ్ళున్నారు. బాబోయ్, నాకైతే కాళ్ళు చేతులు వణికిపోయాయి.
మీరీ ఊరి కొత్త కదా, అందుకే ఇలాంటివన్నీ చూసి భయపడుతున్నారు. మాకివన్నీ చూసి చూసి అలవాటైపోయిందమ్మా.
మీరంతా పోలీసులే, ఏమైనా చేయొచ్చుగా.
ఎవరిని? కొండగాడినే. ఇప్పుడు చచ్చిపోయాడే మున్న. వీడిని అప్రూవర్గా చేసి ఆ కొండాగాడిని పట్టుకుని లోపల ట్రై చేశాడు మా ఇన్స్పెక్టర్. నేను మునస్వామి వద్దు వద్దు అని మొత్తుకున్నాం. ఏమైంది? మా మాట వినకుండా వెళ్ళాడు, హాస్పిటల్ పాలయ్యాడు. మున్నాని టోటల్గా శ్మశానానికి తీసుకెళ్లారు.
అంతెందుకండి, మాణిక్యం ఒకడు ఈ ఊరిని గడగడలాడిస్తూ ఉండేవాడు. వాడిని అడ్డదిడ్డంగా నరికి పారేసి మార్కెట్ని హార్బర్ని వాడి గుప్పెట్లోకి తెచ్చుకున్నాడు ఈ కొండగాడు.
హార్బర్నా?
అవును.
ఈ పోటీయే దానికోసం జనార్దన్. లక్షలకు లక్షలు డబ్బు వచ్చే చోటు. ఆ డబ్బుల్ని వసూలు చేసుకుంటూ రాజకీయ నాయకుల్ని వల్ల వేసుకుని ఈ ఊళ్ళో చేయకూడని అరాచకాలన్నీ చేస్తున్నాడు.
లక్షలకు లక్షలు సంపాదించేవాడు పేదవాళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నాడు?
అయ్యో, డబ్బు కోసం కాదు జనార్దన్, పరపతి కోసం. జనం వాడి మీద పెంచుకున్న భయమే వాడి బలం అనుకో.
మనకెందుకండి ఈ గొడవ? ఇవన్నీ చూసి చూడనట్టు పోవడమే మంచిది. ఏమంటారు?
ఈ ఊరు వదిలి వెళ్తే చాలరా దేవుడా.
ఆపు ఆపాపు, మా Poorna Market లో ఇదే పెద్ద స్టూడియో. వీడికి చోటాకే నాయుడు అని ఫీలింగ్.
Passport size photo.
నమస్తే సార్, ఎన్ని కాపీలు?
2 కాఫీ, చక్కెర కొంచెం ఎక్కువ వేయాలి.
7 కాపీస్.
మీరు రండి సార్, ఈ ఏరియాలో మా స్టూడియోనే పెద్దది సార్. కూర్చోండి సార్.
ఏట్రా ఇంతకీ కెమెరాలో ఫిల్మ్ ఉందంటావా?
ఊరుకోవా, ఊరికే నస పెడుతున్నా. సార్ ఒక్క నిమిషం.
ఎరా వాన బట్టలేదు, గొడుగు తీస్తావేట్రా?
తల తినకయ్యా. సార్ ఒక్క నిమిషం.
ఆడదానివని చూస్తున్నాను, లేకపోతే నీ గతి ఏమయ్యదు. వదలవే, నీకే చెప్పేది, వదులు, వదలమంటుంటే. నీ మొగుడు మాతాను మమ్మల్ని పట్టుకుంటే చూస్తూ ఊరుకోవాలా? ఏంటే మర్యాదగా ఉంటే కొన్నాళ్ళైనా బతుకుతావు, లేకపోతే నీ మొగుడికి పట్టిన గతే నీకు పడుతుంది. మర్యాదగా చెప్తున్నాను, నీ పిల్లల్ని తీసుకుని ఈ ఊరు వదిలి వెళ్ళిపో, లేకపోతే నా చేతిలో చస్తావు.
సార్, మనకెందుకండి ఈ గొడవలు? రండి వెళ్దాం.
గొడవలు తీర్చడానికే గవర్నమెంట్ మనకు జీతాలు ఇచ్చేది. రండి.
చెప్పేది వినండి సార్, వాళ్ళు పెద్ద గోండాలు సార్. సార్ వద్దు సార్, నేను చెప్పేది వినండి సార్.
ఏంటే నిన్నేం చేస్తానో చూడు. ఇక్కడ నిన్నెవరు కాపాడతాడు?
చెప్పేది వినండి సార్.
జనార్దన్, మనకు ముఖ్యమైన పని ఉంది, రండి వెళ్దాం.
ఏంటి సార్ మీరు? వదలండి సార్, వదలండి.
నా మాట వినండి జనార్దన్, రండి.
వెళ్ళకండి సార్.
ఎవడడ్డొస్తాడే?
బుద్ధి లేదు, ఆడదాన్ని కొడుతున్నావు. ఏమైందమ్మా?
ఎవరి మీద చెయ్యేశావు?
చెయ్యి తీరా.
ఆ పాల్ పోలీసు అడివి నా మీద చేయడానికి ఎంత ధైర్యం నీకు?
ఈ చెప్తే వినిపించుకోడు.
సార్ సార్
పోలీసులంటే అంత లోకువా?
జనార్దన్,
పెట్టుకోకండి సార్. సార్ వదిలేయండి సార్.
నడువురా, పోలీసు పవరంటూ
సార్
జనార్దన్ వదిలేయండి,
చూపిస్తాను.
సార్ సార్
పోనివ్వండి.
నడు, పదరా.
వద్దు సార్. సార్ సార్ సార్
రౌడీజం చేస్తావా?
అయ్యో జనార్దన్
వదిలేయండి సార్.
మక్కెలు ఇరగదేస్తాను.
వదిలేయండి, నా మాట వినండి.
ఎంత ధైర్యం ఉంటే పోలీసు వాడి మీద చేయి చేసుకుంటావు.
జనార్దన్ చెప్పేది మీకే, వదిలేయండి.
ఏం చేస్తావు ఈ కుక్కను?
అయ్యో సార్, సార్ ఏమీ కాలేదు కదా?
అయ్యో అయ్యో కొండారెడ్డి, అతను ఊరికి కొత్త, నీ గురించి తెలీదు. అతను వదిలేయండి.
రే, ఎక్కడికి వెళ్ళాడ్రా? టైం అవుతోంది.
నిజంగా కాపీలకి వెళ్ళాడేమో.
కొండారెడ్డి ప్లీజ్ నా మాట విను.
Sir sir sir
Kondareddy.
నాన్నా, నాన్నా,
శక్తి, శక్తి,
నీకేం కాలేదు?
శక్తి, నువ్వు వెళ్ళిపో. శక్తి, నువ్వు వెళ్ళిపో. శక్తి వద్దు. శక్తి నువ్వు వెళ్ళిపో. వద్దు, వద్దు శక్తి, వద్దు. శక్తి.
వద్దు శక్తి, వద్దు. శక్తి వద్దురా, నా మాట విను. వద్దు శక్తి, చెప్పండి. వద్దు, వచ్చేయ్ శక్తి.
వద్దు, మా మాట విను.
వద్దు, నా మాట విను శక్తి. శక్తి వద్దు, నా మాట విను శక్తి. శక్తి వద్దు, శక్తి వద్దు, శక్తి వద్దు, శక్తి. శక్తి చెప్పేది విను. వద్దు శక్తి, వద్దు, నా మాట విను శక్తి. శక్తి, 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 శక్తి వద్దు శక్తి, వదిలేయ్. వద్దు శక్తి.
కొండగాడు చచ్చిపోయినాడు, కొండగాడు చచ్చిపోయినాడు, కొండగాడు చచ్చిపోయినాడు.
ఇంకా చూస్తారేంద్రా? రండ్రా, ఎత్తుకోండి అన్నను.
కన్నయ్య.
Yes sir.
Kondareddy హాస్పిటల్లో సీరియస్ గా ఉన్నాడు.
తెలుసు సార్.
వాడికి ఏమన్నా అయిందనుకో లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. అందరూ అలర్ట్ గా ఉండాలి.
Okay sir.
Okay.
ఊరేసుకొని చావండ్రా. ఏం పీకుతున్నారా మీరు?
అది కాదన్నా,
నోరు మీరా. మన కొండన్న మీద చెయ్యేసి వాడు మార్కెట్లో హీరో అయ్యాడు. వాణ్ణి
నరకాలి, నరకాలి, ముక్కలు ముక్కలుగా నరకాలి.
కొండన్న కళ్ళు తెరిచేలోగా వాడి శవం నా కళ్ళ ముందుండాలి.
అక్కడికి.